హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. ఈ వీడియో వచ్చేసి నేను రెండు రోజుల వీడియో షూట్ చేశాను. అది వచ్చేసి శుక్రవారం morning video, Friday morning video అండి ఇది. అయితే పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. మా పాప అయితే స్కూల్కి వెళ్ళి వచ్చేసింది. ఈవినింగ్ షూట్ చేసిన. అయితే వాళ్ళకి వచ్చిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి స్నాక్స్ తినేసి ఖుషి టీ బొమ్మలు పెట్టమంటే ఖుషి టీ బొమ్మలు పెట్టాను. అయితే నాకు అంటే కొంచెం తలనొప్పిగా ఉందని టీ పెట్టుకున్నాను, నేను తాగుదామని. టైం వచ్చేసి ఫోర్ థర్టీ ఫైవ్ అవుతుంది. చాయ్ పెట్టుకున్నా. చాయ్ తాగేసి రిలాక్స్ అయ్యి ఇంక పనులు చేసుకోవాలి ఇంట్లోనే. ఇక్కడైతే మా బాబు ఆడుతున్నాడు. టైం అయితే సెవెన్ అవుతుంది టైము. నైట్ అవుతుందండి. శుక్రవారం ఈవినింగ్ అయితే నేను అది మొత్తం క్లీన్ చేసుకున్నా. బాసాలు క్లీన్ చేసుకుని, గ్యాస్ క్లీన్ చేసుకుని, రేపు శనివారం కదా అనేసి పూజ సామాన్లు అయితే క్లీన్ చేసుకున్నా మొత్తం నీట్గా. పొద్దున్న లేచిన తర్వాత హడావిడి వండుకుంటా క్లీన్ చేసుకున్నా. ఇప్పుడైతే వంటకైతే రెడీ అయినా అండి. కొంచెం త్వరగా చేసేసిన, ఎందుకంటే శనివారం యోగా డే కదా, జూన్ ట్వంటీ ఫస్ట్. మా స్కూల్ అయితే స్కూల్ వాళ్ళైతే పిల్లలకి వైట్ చుడీదారు వేసుకుని రమ్మని చెప్పారు. మా దగ్గర లేదు, ఉంది కానీ పంజమా కుర్తా ఉంది కాబట్టి చుడీదార్ తీసుకున్నాకి మేమైతే వెళ్ళామండి. వెళ్తామనేసి వంట రెడీ చేస్తున్నా. వచ్చేసరికి మళ్ళీ నైట్ అయిపోతుంది కదా, పిల్లలు పడుకుపోతారు అప్పటికి వంట అయ్యేసరికి రెడీ చేస్తున్నా. పులిహోర చేయడానికి అయితే పెట్టిన. ప్రతి సాయంత్రం అయింది, సెవెన్ అవుతుంది. సెవెన్ సెవెన్ ఫిఫ్టీన్ కల్లా చీకటి అవుతుంది బాగా. కొంచెం చీకటి అవుతుంది, సెవెన్ అవుతుంది. సాయంత్రం వస్తే మొక్కలన్నీ ఇంకా కొనుక్కుతాయండి, నిద్ర పడతాయండి. చాలా బాగున్నాయి మొక్కలు అయితే మాత్రం. పువ్వులు కూడా చాలా పూస్తున్నాయి, కనకాంబరాలు చాలా పూసాయండి. ఇంకా అవి కూడా వర్షాలు పడితే వర్షాకాలం కట్ చేయాలి. కట్ చేస్తే మళ్ళీ చిగుర్లు వస్తాయి కదా. మొక్కలు అయితే చాలా బాగా పుట్టాయి కూడా. కనకాంబరాల మొక్కలు విత్తనాలు రాలిపోయి కింద బాగా పుట్టాయి. కానీ మొక్కలు అయితే ఎలకలు తినేస్తున్నాయండి, కన్నాలు చేస్తున్నాయి, వాటిని మట్టిని గొలికేస్తున్నాయి. మరి ఏం చేస్తుంది, తప్పదు కదా. ఇది వచ్చేసి ఇది వచ్చేసి సండే మార్నింగ్ అండి. శనివారం నాకు తీయలేని వీడియో, పులిహోర కూడా తీయలేదు చేసిన వీడియో. నేను సండేదండి ఈ వీడియో. సండే నాన్ వెజ్ కాబట్టి ఫిష్ తెచ్చుకున్నాం మేమైతే. ఫిష్ కర్రీ కూడా వండేసిన. టైం వచ్చి వంట చేసేసరికి లెవెన్ అయ్యి లెవెన్ అయ్యి ఉంటుంది అప్పుడు టైము. ఫిష్ అయితే కర్రీ చేసేసిన, మరి ఫ్రై చేయలేదు ఈసారి, కొంచెం ఇంట్రెస్ట్ లేదు చేయడానికి, అందుకే కర్రీ పెట్టేసిన. పాసాలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి టిఫిన్ చేసినవి.
సామాన్లు అన్నీ ఎక్కువ ఉన్నాయి, అవి అయితే క్లీన్ చేసుకోవాలి. అయితే మా పిల్లలకైతే స్నానం చేయించేసిన, వాళ్ళు అయితే ఆడుతున్నారు. కుస్తీ బొమ్మలు చేసిన. మబ్బు అయితే బాగా పట్టింది, అసలు చాలా మబ్బుగా ఉన్నది. అన్ని సండే మా సండే పని చేసుకొని ఈవినింగ్ మార్కెట్కి వెళ్ళి వచ్చానండి. మార్కెట్కి వెళ్ళి వీడియో తీయలేదు, నేను ఫోన్ తీసుకెళ్ళలేదు, పడిపోతుంది ఎక్కడో అనేసి. మార్కెట్ మా ఇంటి దగ్గరలో మార్కెట్ అవుతుంది. మార్కెట్ అంటే వెజిటేబుల్స్ తెచ్చుకోవడానికి వెళ్ళానండి. మళ్ళీ వారం వరకు పిల్లల స్కూల్కి మా హస్బెండ్ బాక్స్ సరిపోవాలి కదా, వెజిటేబుల్ తెచ్చుకోవడానికి వెళ్ళాను. తెచ్చుకున్నానండి. మా ఇంటి దగ్గరలోనండి, దగ్గర ఒక ఫైవ్ మినిట్స్ మా ఇంటి దగ్గరికి వెళ్ళి వచ్చి వచ్చు దగ్గరేనే. ఇలా వచ్చేసిన కూరగాయలు తెచ్చేసిన. అయితే ఫ్రిడ్జ్లో పెడతామని తెచ్చేసుకున్న కూరగాయల్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, ఇంకా సర్దుకోవాలని నేను కూరగాయలు తీసుకొచ్చేసిన. స్వీట్ కార్ను, చుక్క కూర, టమాటాలు, నెక్స్ట్ పచ్చిమిర్చి, సొరకాయ, అల్లము. ఇంకేం తెచ్చానంటే అంతే. అంటే పోయిన వారం దొండకాయను బీరకాయ ఉన్నాయండి, కిలో కిలో ఉన్నాయి. అందుకని తీసుకురాలే, మళ్ళీ వేస్ట్ అవుతాయి కదా అనేసి కొన్ని తెచ్చుకున్నా. మా ఇంటి దగ్గర అయితే ఏవి ఉన్నాయో తీసుకురాకుండా లేని తెచ్చుకున్నానండి. టమాటా వచ్చేసి కిలో ముప్పై రూపాయలు ఉన్నాయండి. కూరగాయలు కూడా రేటు బాగున్నాయి, కిలో అరవై రూపాయలు పలుకుతుంది. చిక్కుడుకాయ తెచ్చుకున్నా. మళ్ళీ చాలా రేట్లు ఉన్నాయండి. వర్షాకాలం రేట్లు తగలేదు అస్సలు, బాగా ఉన్నాయి రేట్లు. కిలో అరవై రూపాయలు చెప్తుంది చెప్తున్నారు. ఇప్పుడైతే తీసుకొని వచ్చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాం మొత్తం. మళ్ళీ మర్చిపోతే వాడిపోతాయి కదండి రేపటికి, అందుకే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పర్వాలేదు, మళ్ళీ మర్చిపోతే మళ్ళీ ఒట్టుని పోతాయి కవర్లో ఉంటాయి. అంతేగాని ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నా తెచ్చేసుకొని, ఓకేనా. ఇంకోటి ఫ్రెండ్స్, మా వీడియోస్ చూస్తున్నారు కానీ వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. డైలీ అయితే లైవ్ చేస్తున్నా ఫ్రెండ్స్ నైటు. ఎవరైనా చూడడానికి ఉంటే మా లైవ్ వచ్చి చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి మర్చిపోకుండా, ఓకేనా ఫ్రెండ్స్. ఆడియన్స్ వస్తున్నాయా లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా. ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో తన్ని పెట్టేసుకున్న టమాటాలు కూడా కింద డోర్లో అయితే పెట్టేసుకుంటున్నాను బాక్స్లో. నేనైతే కొంతమంది కవర్లో పెట్టేసి పెడతారు, నేనైతే కవర్ ఓపెన్ చేసి పెట్టేస్తాను డొక్కులో.
ఉన్నాయి. పోయిన తెచ్చిన క్యారెట్, బీట్రూట్, దొండకాయ ఉన్నాయండి. దోశ పిండి అయితే నేను పట్టుకున్నా దోశ పిల్లలకి. వాటర్ బాటిల్స్ అన్నీ పెట్టుకున్నాండి. అసలు చల్లగా ఉన్నా కానీ దాహం బాగా వేస్తుంది. మామూలు వాటర్ తాగితే దాహం తీరట్లేదు. నార్మల్ కూలింగ్, అదే కొంచెం కూలింగ్ అయినవి. పొద్దున్న వాషింగ్ మిషన్ వేసిన బట్టలు అయితే మడత పెట్టాలి. మా అయితే రోజు తప్పించి రోజు వేస్తే బట్టలు ఎక్కువ అవుతున్నాయండి. పిల్లల బట్టలు ఎక్కువ అసలు తడపాలంటే నడుము ఇరిగిపోతుంది. బట్టలు తడపాలంటే అన్ని బట్టలు అవుతాయి మా అయితే మాత్రం. మీకేమో తెలియదు కానీ మడత పెట్టుకోవాలి. ఇప్పుడైతే దొండకాయ కట్ చేస్తా చూడండి. మా హస్బెండ్ కట్ చేస్తుంటే రేపు మార్నింగ్ కర్రీ అనేసి, మార్నింగ్ లేసి కట్ చేయలేం కదా పిల్లలు టిఫిన్ బాక్స్ అనేసి కట్ చేస్తుంటే వాళ్ళు కూడా వచ్చారు లాస్ట్లో. వచ్చేసి మా పాప కూడా డాడీ ఇలా కట్ చేసి నువ్వు, నేను ఇంకా కట్ చేస్తా అని చెప్పేస్తే వాళ్ళ డాడీ కట్ చేస్తుంది. మా లక్కీ కట్ చేస్తే మా తమ్ముడు అంటేమో అదే మా కిట్టు తమ్ముడు కట్ చేస్తే అందులో వేస్తున్నాడు ఆ గిన్నెలో. ఇక్కడైతే పుష్ప టూ సినిమా చూస్తున్నాం, లాస్ట్ అయిపోయింది. పుష్ప టూ my favourite అండి hero. Thank you for watching. Thank you.